గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలపై చేసిన దాడులు, దౌర్జన్యాలను, అక్రమ కేసులను ఎదురొడ్డి నిలిచామని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. ఆనాడు ఇబ్బంది పెట్టిన ఏఒక్కరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. శనివారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాయదుర్గం పట్టణంలోని సీతారామాంజనేయ కళ్యాణ మంటపంలో టీడీపీ నాయకులు, కార్యకర్తల నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పలు అంశాలపై పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు.
పార్టీకి ఎప్పుడు అవసరం వచ్చినా, పార్టీ ఏమి ఆదేశించినా తూచా తప్పకుండా మీ పనులన్నింటినీ పక్కన పెట్టి స్థానికంగా ఇబ్బందులు ఎదురైనా పార్టీ పటిష్టత కోసం, పార్టీ గౌరవం కోసం మీరు పడినా పడుతున్న కష్టం నిజంగా ఎప్పటికీ నా జీవితాంతము మర్చిపోలేనని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎవరితోనూ రాజీ పడే మనస్తత్వం ఉన్నవాడిని కాదు. అవతల ప్రత్యర్థి ఎలాంటి వాడైనా, వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పెట్టినా గట్టిగా నిలబడే శక్తి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఆ దేవుడు ఇచ్చారు నాకు. ఎవరిని లెక్క పెట్టకుండా మనం పోరాటం చేశాం. ఐదు సంవత్సరాలు వైసీపీ నిరంకుశ పరిపాలనలో అనేక మంది చాలా ఇబ్బందులు పడ్డారు. చాలా మంది కార్యకర్తలను ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు, మానసికంగా ఇబ్బంది పెట్టారు, అక్రమంగా కేసుల్లో ఇరికించి జైళ్ళకు పంపించారు. ఏ రకంగానైనా తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను అణగదొక్కాలని వైసీపీ ప్రభుత్వము, ముఖ్యంగా నాయకులు విశ్వ ప్రయత్నాలు చేశారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో. కానీ మన ధైర్యం చెక్కు చెదరలేదు. కొన్ని కాబట్టి ఎవరిని లెక్క పెట్టకుండా మనం పోరాటం చేశాం. ఐదు సంవత్సరాలు వైసీపీ నిరంకుశ పరిపాలనలో అనేక మంది చాలా ఇబ్బందులు పడ్డారు.
చాలా మంది కార్యకర్తలను ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు, మానసికంగా ఇబ్బంది పెట్టారు, అక్రమంగా కేసుల్లో ఇరికించి జైళ్ళకు పంపించారు. ఏ రకంగానైనా తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను అణగదొక్కాలని వైసీపీ ప్రభుత్వము, ముఖ్యంగా నాయకులు విశ్వ ప్రయత్నాలు చేశారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో. కానీ మన ధైర్యం చెక్కు చెదరలేదు. కొన్ని ఉదంతాలు మీకు గుర్తు చేయాలి. మనం పడిన కష్టాలు మనం మర్చిపోకూడదు. గతం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అది మనల్ని ఎప్పటికప్పుడు పట్టుదల పెరిగేలా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు మల్లికార్జున, మొండి మల్లికార్జున, ఎంపీటీసీ సభ్యుడు, ఒక ప్రజాప్రతినిధి, ప్రజలు ఓట్లేస్తే గెలిచాడు. వాళ్ళ తమ్ముడు నాగరాజు అడ్వకేట్, బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటున్నాడు. కరోనా కష్టకాలంలో ఊరి ప్రజలు వచ్చి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం, తినడానికి చాలా కష్టంగా ఉందని చెప్తే వాళ్ళు సొంతంగా తోటలో పండిన పండ్లు, అట్లాగే కొన్ని కూరగాయలు, నిత్యావసర నిత్యావసర సరుకులు ఆ గ్రామంలో బీదోళ్లకు పంచితే వాళ్ళిద్దరి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించినాడు అప్పుడుండే ఎమ్మెల్యే. అవునా కాదా? అంటే సాటి మనిషి కష్టంలో ఉన్నాడు, జరిగేది ఇబ్బందిగా ఉందని తెలిస్తే సహాయం చేయడానికి పోయిన వ్యక్తులపైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలు పంపించాడు. ఇక్కడే చిన్న ప్లాస్టిక్ బిందెలు తయారు చేసే పరిశ్రమలు పెట్టుకుంటే ఇక్కడే ఉన్నాడు మారుతి. దాన్ని అప్పట్లో ఉండే మున్సిపల్ కమిషనర్ చెప్పి దాన్ని మూతేపించాడు, పర్మిషన్ లేదని. బోనానికి పోయి అక్కడ చిన్న అదే ఫ్యాక్టరీ ఆడ పెట్టుకొని బతుకుతా ఉంటే వైసీపీ గుండాలను అక్కడికి పంపించి దాడి చేసి అతనికి రక్తం వచ్చేటట్లుగా కొట్టారు. కానీ తెలుగుదేశం పార్టీ జెండాను విడిచిపెట్టలేదు, గట్టిగా పోరాడినాడు, ఎదుర్కొన్నాడు. తరువాత కూడా సోషల్ మీడియాలో ఎక్కడా తగ్గకోకుండా మరి పోరాటం చేశాడు.
సిరిగేదొడ్డిలో తిప్పేస్వామి గాని మిగతా మిత్రులందరూ కూడా, హర్నాథ్ గాని వీళ్ళందరూ పోస్టులు పెడితే వాళ్ళ అకౌంట్ల నుంచి దానిని తెలుసుకొని కంప్లైంట్లు తీసుకొని మరి వాళ్ళను జైలు పంపించినారు అప్పట్లో పాలకులు.
మరి మన పార్టీకి ప్రత్యక్షంగా సంబంధం లేకపోయినా విలేకరుల పైన చాలా దుర్మార్గంగా వ్యవహరించాడు అప్పుడుండే ఎమ్మెల్యే. ఇక్కడే Avala Manohar journalist, senior journalist, communist ఉద్యమం నుంచి వచ్చినాడు. అతను వైసీపీ ప్రభుత్వాన్ని స్థానికంగా ఉండే ఎమ్మెల్యేని ప్రశ్నిస్తా ఉన్నాడని అతన్ని పైన హత్యా ప్రయత్నం చేశారు. చేస్తే ఆ కేసులో ఏమి ఆధారాలు లేవని మూసేశారు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాయదుర్గం వచ్చినప్పుడు వీళ్ళందరూ ఈ ఆ విషయం చెప్పాడు ఆవుల మనోహర్, మన సార్ దృష్టి తీసిపోయినాడు. తీసుకుపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా పునర్విచారణ జరిపిస్తా, ఎవరైతే నిన్ను నీ పైన దాడి చేశారో, నీ పైన అత్యాయత్నం చేశారో వాళ్ళకు శిక్ష పడేలాగా చేస్తానని ఆ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఆ కేసు మళ్ళా పునర్విచారణ కూడా జరిపిస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.
విలేకరు ఉన్నాడు వెంకటేష్ అని, అతని ఆస్తుల పైన దాడులు చేయించారు. అక్కడుండే ఆఫీసర్లను అడ్డు పెట్టుకొని అతని ఇల్లు కూలగొట్టించారు. అట్లాగే ఆనంద్ అని మహా న్యూస్లో పనిచేసే కనేకల్లులో సంబంధించిన విలేకరి భార్య టీచర్ అయితే ఆమెను ఎక్కడో కదిరి ఆ పక్కడికి ట్రాన్స్ఫర్ చేయించాడు పిటిషన్లు పెట్టించి. ఇట్లా విలేకరులను వదిలిపెట్టలే, తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను వదిలిపెట్టలే. నేను ట్రాన్స్ఫర్ చేయించిన మున్సిపల్ కమిషనర్తోనే అన్యాయంగా నా మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాడు అప్పుడుండే ఎమ్మెల్యే. ఇరవై రెండు కేసులు పెట్టారు నా మీద. అనేక మంది కార్యకర్తలు నాయకుల పైన కేసులు పెట్టించారు. నాతో పాటు ఇప్పటికీ చాలా మంది పైన కేసులు ఉన్నాయి.
తర్వాత నన్ను, నా కుటుంబాన్ని చాలా హీనంగా మాట్లాడినారు. నేను మీ అందరి సాక్షిగా చెప్తున్నా, ఏ ఒక్కటి మర్చిపోలే అధికారంలోకి వచ్చినానని. ఎవరెవరైతే ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మనల్ని ఇబ్బంది పెట్టారో, మన కార్యకర్తల పైన అక్రమంగా కేసులు పెట్టారో, నన్ను, నా కుటుంబాన్ని, నా కుటుంబం అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబం, నా కుటుంబాన్ని తూలనాడారో, దూషించారో, అవహేళనగా మాట్లాడారో ఏ ఒక్కడిని వదిలిపెట్టనని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. మ్యాటర్ ఆఫ్ టైం, సమయం అంతే తప్ప ఈ రోజా రేపా, ఈ సంవత్సరమా రేపు సంవత్సరమా అనేది తప్ప ఏ ఒక్కడు తప్పించుకోలేడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మనం వాళ్ళ మాదిరి దాడులు చేయం, అక్రమంగా కేసులు పెట్టించాం. తాళ్ళకెర్లైతే ఒక టీడీపీ సానుభూతి పరుడు బాగా వ్యాపారం చేసుకుంటాడని అక్కడుండే వైసీపీ నాయకుడు అంగడి సరిగా జరగలేదని అప్పట్లో ఉండే ఎస్ఐఏ గుట్కా ప్యాకెట్లు తీసుకుపోయి అక్రమంగా గుట్కా అమ్ముతాడని కేసు పెట్టించారు. నేత్రపల్లిలో ఒకతని మీద అట్లాంటి కేసు పెట్టించారు. గొల్లపల్లిలో కాంతారెడ్డి మాట వినలేదని ఒకరి మీద అన్యాయంగా అక్రమంగా కర్ణాటక మద్యం కేసు పెట్టించారు. ఇట్లా ఇష్టం వచ్చినట్లు అక్కడ దేవగిరిలో బీజేపీ నాయకులు పోతే రెండు సార్లు దాడులు చేపించాడు అక్కడుండే నాయకుడు రాజ్కుమార్ అనే వ్యక్తి. మన వాళ్ళపైన అనేక అక్రమ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాడు. ఇట్లా అధికారం ఉందని విర్రవీగిన ఏ ఒక్క వైసీపీ నాయకుణ్ణి చట్ట ప్రకారం శిక్షించేంత వరకు వదిలిపెట్టే సమస్య లేదని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. శిష్ట రక్షణ ఎంత ముఖ్యమో దుష్ట శిక్షణ కూడా అంతే ముఖ్యం. ఐదేళ్లు మన వల్ల ఏడిపించిన ముఖ్యమైన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా వదిలిపెట్టే సమస్య లేదని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎవరిని వదిలిపెట్టవు? ఎందుకు వదిలిపెట్టాలా? ఏం మనమేం అసమర్థులమా? చేతగాని దద్దమ్మలమా? అన్ని శక్తులు ఉన్నాయి, విలువలకు కట్టుబడి పనిచేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారం పనిచేయాలని చూస్తున్నాము తప్ప వాళ్ళ భరతం పట్టడం నాకు ఇరవై నాలుగు గంటల సమయం చాలు. కాను ప్రత్యక్ష దాడులు, ఎదురు దాడులు మంచివి కాదు. చట్ట ప్రకారం వీళ్ళందరినీ శిక్షించాలనే ఉద్దేశంతోనే ఆ రకంగా చూస్తున్నాం కానీ మరో రకంగా కాదు. కాబట్టి మీరందరూ ఎవరైనా సంవత్సరం అవుతుంది మా గవర్నమెంట్ వచ్చి, మా ఎమ్మెల్యే ఇంకా ఏమీ చేయలేదు, స్వేచ్ఛగా తప్పుడు పనులు చేసిన వాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు స్వేచ్ఛగా ఉండారు, మళ్ళా రకరకాల అవతారాలు చేస్తారని మీరు ఎవరైనా అనుకుంటే కాదు. ఖచ్చితంగా తప్పుడు పనులు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదని ప్రధానంగా మీ అందరికీ మనవి చేయడానికే నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. మనం అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్నాం. ప్రజలు మన పైన ఎన్నో ఆశలు పెట్టుకొని ముఖ్యమంత్రిని చేసుకున్నారు ప్రజలు. వాళ్ళ ఆశలు నెరవేర్చాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాలా, అన్ని రకాలుగా ప్రజలకు మేలు చేయాలా. అది ప్రధానమైన బాధ్యత ఎమ్మెల్యేగా నా పైన ఉంటుంది. రెండోది, ఐదేళ్ళు మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ కథ కూడా చూడాల, అది నా మీదే బాధ్యత ఉంది. దీన్ని మర్చిపోను, దాన్ని మర్చిపోనని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మహేష్ బాబు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న N T R. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.